మిత్రులారా నేను చాలా సందర్భాలలో చెప్పిన ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు ఎన్నికలు ముగిసిన వెంబడి అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయడము సంక్షేమ పథకాలను పేదలకు అందించడమే మా లక్ష్యమని సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళలాగా భావించి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క అభ్యున్నతి కోసమే మా ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుంది నిరంతరం పనిచేస్తున్నా గత రెండు సంవత్సరాలలో ఇక్కడ చాలా మంది చదువుకున్న యువకులు ఉన్నారు పాత్రికే మిత్రులు ఉన్నారు ఈ రెండు సంవత్సరాలలో ఏ ఒక్క రోజైనా ఒక్క గంట అయినా ఎప్పుడైనా నేను సెలవు తీసుకున్నానా మీరు ఒకసారి ఆలోచన చెయ్యండి చిన్న వయసులో అనుభవం తక్కువ వివిధ హోదాలలో జిల్లా పరిషత్ మెంబర్గా శాసన మండలి సభ్యుడుగా శాసన సభ్యుడుగా పార్లమెంట్ సభ్యుడుగా పార్టీ అధ్యక్షుడుగా చిన్న వయసులోనే దేవుడు అన్ని అవకాశాలు ఇచ్చాయి ఏ అవకాశం వచ్చినా దేవుడిచ్చిన గొప్ప అవకాశం ఈ తెలంగాణ ప్రజల కోసం పని చెయ్యాలి వాళ్ల చేత గౌరవ మర్యాద పొందాలి అన్న ఆలోచనతో నిరంతరం నేను శ్రమ చేస్తూనే ఉన్నా